ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉందన్న గత పాలనలో పోల్చుకుంటే.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాక మంచిగా జరుగుతుంది. ఏ చంద్రబాబు చేయకపోయినా కూడా పవన్ కళ్యాణ్ బాగా ముందుకు తీసుకెళ్తున్నాడు.
హ్మ్. చంద్రబాబు కంటే కూడా పవన్ కళ్యాణ్ బాగా ముందుకు
పవన్ కళ్యాణ్ ముందుకు బాగా హైప్ లేపుతున్నాడు.
హ్మ్.
ఇతని వల్లనే పార్టీకి ముందుకు నడుస్తుందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్ కూడా
సో, అయితే మరి పవన్ కళ్యాణ్ పాలన పక్కన పెట్టి సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నాడని కూడా కొన్ని వస్తున్నాయి సోషల్ మీడియాలో. దాన్ని ఎలా చెప్తారు?
అదెలా లేదన్న. పవన్ కళ్యాణ్ ఏదైనా చేస్తున్నాడంటే అది ముందు ఆలోచించి ముందుకు నడవగలడు.
హ్మ్.
అది.
సో, మరి అరెస్ట్‌ల పర్వం అయితే కొనసాగుతుంది అక్కడ. మరి మొన్న బోరుగడ్డ అనిల్, తర్వాత మొన్న వల్లభనేని వంశీ, నిన్న పోసాని కృష్ణమురళి.
ఓకే. అది వాళ్ళు లేనిపోని కలిగించుకొని మాట్లాడుతున్నారన్న.
హ్మ్.
ఏదన్నా మాట అనేటప్పుడు అన్నీ ఆలోచించే కదా మాట్లాడేది.
హ్మ్.
ఇది ఫర్దర్ స్టెప్ తీసుకొని ముందుకెళ్తాడని ఈ పక్కా నెక్స్ట్ కూడా రావచ్చు ఈ ప్రభుత్వం. సినిమాలు కూడా మంచిగా ఉన్నాయి, హైప్ తీసుకుంటాడు.
సో, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పాలన పక్కన పెట్టి వాళ్ళని తిట్టిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
తప్పన్న అది, అట్లా అది చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఏదో తీసుకున్నానంటే మంచిగా తీసుకున్నానే మనమే ఆలోచించి వాళ్ళకి బుర్ర లేదని అర్థం చేసుకోవాలి.
హ్మ్. మరి ఫ్యూచర్‌లో పవన్ కళ్యాణ్ సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఉందన్న, సీఎం నెక్స్ట్ పక్కా పోతాడు.
నెక్స్ట్ అంటే 2029లో అంటున్నారా? లేకపోతే ఫ్యూచర్‌లో ఎప్పుడైనా అయ్యే
2029లో రావచ్చు అన్న పక్కా సీఎం.
మరప్పుడు చంద్రబాబుతో విడిపోయి సీఎం అయ్యే ఛాన్స్ ఉందంటారా? లేకపోతే కూటమి ప్రభుత్వంలోనే సీఎం అవుతాడా?
ఉంటుందన్న పక్కా. కూటమి ప్రభుత్వం అంటే ఇప్పుడు ఎలా ఉందంటే కలిసికట్టుగా ఉంటే ఉంటుంది, లేకుంటే సింగిల్ టేక్లు తీసుకొని జనసేన ముందుకెళ్తుందని అనుకుంటున్నాను.
సో, పవన్ కళ్యాణ్ అయితే సీఎం అయ్యే అవకాశం.
పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు. జై జై.
సో, మరి Nara Lokesh కూడా ఉన్నారు కదా ఇప్పుడు. చాలా స్ట్రాంగ్‌గా ఉన్నారు Nara Lokesh కూడా.
స్ట్రాంగ్గా ఉన్నాడు కానీ బైదవే వీళ్ళు కలిసికట్టుగా ఉంటే ఉంటుందన్న.
హ్మ్.
వాళ్ళు వాళ్ళే ఇబ్బంది పడకుండా ఏది అన్నీ కలిసికట్టుగా తీసుకెళ్తే ఏం కాదు. లేదంటే ముందు జనసేన పక్కా కూటమి లేకుండా గెలుస్తుంది మంచిగా ఉంటే.
ఓకే.